ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు ఇండియాలో లేరు, లండన్ వెళ్ళిపోయారు. ఆయన లండన్ వెళ్ళగానే వచ్చిన ప్రకటన స్టీల్ ప్లాంట్కి సంబంధించి. ఆయన ఉన్నప్పుడు వచ్చుంటే దాని మీద ఆయన ఏమన్నా ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేవారేమో. ఆయన లండన్ వెళ్ళిపోయారు. ఇప్పుడు అలాగని వైసీపీ నాయకులు ముందుకొచ్చి తెగించి ఎవరైనా మాట్లాడతారా? సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు గారు మాట్లాడతారా? ఇప్పుడు వరకైతే మాట్లాడలేదు, స్టిల్ ఈ వీడియో చేసే వరకు. తర్వాత మాట్లాడతారేమో నాకు తెలియదు. కాకపోతే సాక్షి పేపర్లో కూడా రాలేదు ఎక్కడా మాట్లాడినట్టు. ఒకవేళ మాట్లాడుంటే వాళ్ళు హైలైట్ చేసుకుంటారు కదా. కానీ ఎక్కడో ఆయన కుమారస్వామి మాట్లాడింది అయితే రాసుకున్నారు. ఎందుకంటే ఆయన ఆ శాఖకు మంత్రిగా ఉన్నారు కాబట్టి, ఉక్కు శాఖ మంత్రిగా కేంద్రంలో కుమారస్వామి ఆయన గుర్తు చేశారు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జగన్మోహన్ రెడ్డి కూడా అసెంబ్లీలో తీర్మానం చేశారు, ప్రైవేటీకరణ వద్దు అనేది, వంద శాతం ప్రైవేటీకరణ చేయబోతున్న నేపథ్యంలో స్టీల్ ప్లాంట్ని వద్దు అని చెప్పి రాశారు. వాళ్ళ ఆయన చెప్పింది రాసుకున్నారు తప్ప ఎక్కడా కూడా మా వల్లే ఆగింది ప్రైవేటీకరణ కాకుండా, మేము అప్పుడు తిరిగాము, పాదయాత్రలు చేశాము, విశాఖలో యాజిటేషన్స్ చేశాము, విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులకు మద్దతు పలికాము, అప్పుడు మేము చేయడం బట్టి ఈ రోజు ఆగింది. అదే కూటమి ప్రభుత్వం వల్ల అయితే మొన్న విశాఖ వేదికగానే చెప్పించుండేవారు కదా, ఎందుకు చెప్పించలేదు? ఈ ఈ పాయింట్లన్నీ రేజ్ అయ్యాయి. ప్రతిపక్షం అంటేనే ఆ పాత్ర పోషించాలి. ఓకే, వాళ్ళ వాళ్ళు వచ్చిందా లేకపోయినా ఎవరికి వాళ్ళు ఆ క్రెడిట్ తమ ఖాతాలో వేసుకోవాలని చూడటమే కదా రాజకీయం అంటే. ఇప్పుడు Chandrababu నాయుడు గారు చూడండి, వచ్చింది ఒక ప్రకటన చేసేశారు, దాన్ని చెప్తున్నారు ఆయన, తప్పదు. ఎందుకంటే కూటమి కాబట్టి డబుల్ ఇంజన్ సర్కార్ అంటున్నారు. డబుల్ ఇంజన్ సర్కార్ అంటే ఏంటి? వాళ్ళ దృష్టిలో ఒక రకంగా పైన కింద కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంటే డబుల్ ఇంజన్ సర్కారు. అయితే ఇప్పుడు కూటమిలో భాగస్వామ్యంగా ఉన్నా సరే డబుల్ ఇంజన్ సర్కారే ఒక రకంగా. కాకపోతే ఇక్కడ ఆధిపత్యం ఎవరిది ఎక్కువ, ఎక్కువ స్థానాలు ఎవరికి ఉన్నాయి మొత్తం ఆంధ్రప్రదేశ్లో అంటే నూట ముప్పై రెండు స్థానాల్లో తెలుగుదేశం పార్టీ ఎక్కువ ఆధిపత్యం ఉంది, సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఉంది. ఇక భారతీయ జనతా పార్టీ Janasena అంటారా, ఇంకా అది వాళ్ళు ఎన్ని స్థానాల్లో ఉన్నా అది పెద్ద లెక్కల్లో తీసుకోరు జనం. కానీ డబుల్ ఇంజన్ సర్కారు అని చెప్పి చెప్పుకోవడం ఇక్కడ ఓకే, అది కూటమిలో భాగస్వామ్యంగా ఉన్నారు కాబట్టి డబుల్ ఇంజన్ సర్కారు అని చెప్పుకుంటే చెప్పుకోవచ్చు. కాకపోతే స్టీల్ ప్లాంట్ విషయంలో తమదే క్రెడిట్, తమ వల్లే తెచ్చాము అని చెప్పుకుంటున్నారు. అలాగే వైఎస్ఆర్సీపీ కూడా మొన్న మొన్నటి వరకు పోరాడింది, పోరాటాలు చేసింది. విజయసాయిరెడ్డి గారు కూడా అక్కడ పాదయాత్ర చేశారు, విశాఖ అంతా తిరిగారు. కానీ దాన్ని అక్కడ చెప్పుకోలేకపోతున్న పరిస్థితి, చెప్పుకోవడం రాక, లేదంటే పైనుంచి ఆదేశాలు రాక, దానికి కూడా ఇటువంటి ఉన్నప్పుడు కూడా పైనుంచి ఆదేశాలు వచ్చి ఒక గీత ఉంటుందంట. సారీ, వైసీపీ వాళ్ళకి చెప్తూ ఉంటారు ఎక్కువ, దేని మీదైనా స్పందించమంటే మాకు ఒక గీత ఉంటుంది, అది దాటం మేము, పైనుంచి మాకు ఆదేశాలు రావాలని చెప్తుంటారట. మరి ఏంటో అర్థం కాదు, ఇమీడియట్గా స్పందించరు. తెలుగుదేశం పార్టీ చూడండి, ఇమీడియట్గా రోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయాలు ఏదో ప్రెస్ మీట్లు ఉంటానే ఉంటాయి, ఎవరొకరు మాట్లాడుతూనే ఉంటారు. ఆ పోలిట్ బ్యూరో సభ్యులు, అధికార ప్రతినిధులు, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు మాట్లాడుతూనే ఉంటారు ఏదో సం ఏదో ఒక దానికి సంబంధించి. ప్రతిపక్షంలో కూడా అలా మాట్లాడే అలా చేశారు కాబట్టి అంత యాక్టివ్గా ఉంది ప్రతిపక్షం. ఇప్పుడు ఓ ఇప్పుడున్న ప్రతిపక్షం ఉంది అంతే, కానీ సైలెంట్. ఇప్పుడు ఎంత పెద్ద ఇష్యూ జరిగింది, ఇన్ని కోట్ల వేల పదకొండు వేల కోట్ల రూపాయల స్టీల్ ప్లాంట్కి ప్యాకేజీ ప్రకటించింది. దాని మీద వైఎస్ఆర్సీపీ స్పందన ఏంటి, వాళ్ళు గతంలో చేసిన పోరాటం ఏంటి, వాళ్ళు చేసిన తీర్మానం ఏంటి, కేంద్ర ఉక్కు శాఖ మంత్రి చెప్పడం ఓకే, వీళ్ళు కూడా చెప్పుకోవాలి కదా, అది ఎక్కడ కనిపించలేదు.